Hi friends, welcome to Bindhu sri World. ఇవాళ వచ్చేటప్పటికి ఫేషియల్కి సంబంధించి, ఐబ్రోస్కి సంబంధించి అలాగే కొన్ని కొన్ని tips అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను ఈ వీడియోలో. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆడపిల్లకి ఈ వీడియో అన్నది చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు గమనించినట్టయితే నా ఫేస్ ఎంత గ్లో ఉంది, అలాగే నా ఐబ్రోస్ చూస్తున్నారుగా, ఇగోండి చూడండి, నా ఐబ్రోస్ చూస్తున్నారు కదా. ఈ ఐబ్రోస్ అన్నవి నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అన్నది కూడా మీరు మీకు చూపిస్తాను. అలాగే నేను ఎక్కడ బుక్ చేసుకున్నాను, ఎలా తెచ్చుకున్నాను అన్నది కూడా మీకు కింద నే ఆ ప్రోడక్ట్ లింక్ అన్నది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, డెఫినెట్గా చూడండి. నా ఫేస్ చూస్తున్నారా? మీరు డైలీ వీడియోస్లో చూసిన దానికి ఇప్పటికీ నా ఫేస్ చూస్తున్నారా ఎంత గ్లో ఉందో. మీ ఇంట్లో కూడా మీకు మీరే సెల్ఫ్గా తక్కువ కాస్ట్తో మీ ఇంట్లో మీరే సెల్ఫ్గా ఎలా beauty అనేది పెంచుకోవాలి అన్నది ఈ వీడియోలో చెప్తున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న వీడియో అయినా మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉండే వీడియో అనుకుంటున్నాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఆ ప్రోడక్ట్స్ ఏంటి అనేది చూసేద్దామా, వచ్చేయండి.
ఇదేనండి మనకి ఐబ్రోస్ చేసుకునేటువంటి లేజర్. చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం చాలా ఈజీగా దీన్ని తీసుకువెళ్ళచ్చు అనమాట. పెద్ద ఎక్విప్మెంట్ అయితే ఏమీ కాదు. దీనికి ఛార్జింగ్ పెట్టాలి, అవి చేయాలి ఇది చేయాలన్న అవసరం లేదు. ఈ కాస్ట్ చూస్తున్నారు కదా, మనకి ఇంత కాస్ట్ అయితే పడదండి. ఇంకా మనకి హాఫ్ కాస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. మనకి చాలా రీజనబుల్గా వచ్చింది. అదే మనం పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకోవాలి అంటే మనం అక్కడికి వెళ్ళాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, అక్కడ వెయిట్ చేయాలి, ఇంత ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇదే ఇంట్లో చాలా ఈజీగా ఈ దీంతో ఐబ్రోస్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. నేను ప్రతిదీ దీ బాక్స్ మీద ఎలా ఉంది, ఏమున్నాయి అనేది కూడా మీకు చక్కగా దగ్గరగా చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇది ఒకసారి మీరు డెఫినెట్గా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనం చాలా రకాల బ్లేడ్స్ అనేవి ఇలాగా మనం ఐబ్రోస్ చేసుకోవడానికి చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. కానీ ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకు అంటారా, చూసారా ఇలా క్యాప్ వచ్చింది. అలాగే ఇంకోటి ఏంటంటే దీనికి మనం యూస్ చేసేసుకున్నాక ఇలా క్యాప్ పెట్టేసుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎమర్జెన్సీ కానీ చే మనం దీన్ని తీసుకెళ్ళచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే మనం అది యూస్ చేసేసాక కూడా ఆ బ్లేడ్ అన్నది తీసేసి శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకుని దానిలో హెయిర్ ఏమైనా ఉంటే కూడా ఆ హెయిర్ అంతా కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ ఆ బ్లేడ్ అన్నది మనం బి ఫిట్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఆ బ్లేడ్ అన్నది కూడా తీసి క్లీన్ చేసుకునే ఆప్షన్ అన్నది దీనికి ఉంది. నాకైతే ఈ ఆప్షన్ అన్నది చాలా బాగా నచ్చిందండి. ఎందుకు అంటే ఆ హెయిర్ అంతా దాంట్లో ఉండిపోయింది అంటే కనుక మనకి త్వరగా ఆ ప్రోడక్ట్ అన్నది పాడైపోయే అవకాశం ఉంటుంది. అండ్ మనం ఒకే ఒక్కొక్క దాన్ని మనం చాలా రకాలుగా కూడా యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఆ హెయిర్ అన్నది ఉండి మనకి కొంచెం అన్కంఫర్టబుల్గా లేకుండా చక్కగా అది తీసి క్లీన్ చేసుకుని మళ్ళీ యూస్ చేసుకునేలాగా ఈ ప్రోడక్ట్ ఉంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అందుకోసం అనేసి ఇదైతే నేను బుక్ చేసుకున్నాను. ఇది ఎలా వర్క్ అవుతుంది అన్నది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మన హెయిర్ మనం కావాలంటే మనం వ్యాక్సిన్ చేయించుకుంటూ ఉంటాం. చాలామందికి అది చాలా పెయిన్ఫుల్ సంబంధించి ఇది కదా, అది చేయించుకో వ్యాక్సిన్ చేయించుకోవాలంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అలాగే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఎమర్జెన్సీగా ఇలా చేయాల్సి వచ్చినప్పుడు చూసారుగా చాలా ఈజీగా మనం దాన్ని ఆపోజిట్ డైరెక్షన్లో చక్కగా ఈ వ్యాక్సిన్తో అవసరం లేకుండా దీంతోనే చక్కగా మనకి మనం సెల్ఫ్గా ఈ హెయిర్ అన్నది రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. హే ఇలా మనం దీన్ని వాడేశాక చూస్తున్నారుగా, మనం ఇలా వాడేశాక దీన్ని మళ్ళీ ఓపెన్ చేసి అదంతా చక్కగా క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. అలాగే ఇగోని చూస్తున్నారుగా, ఈ బ్లేడ్ అన్నది పర్ఫెక్ట్గా కూర్చుండడానికి అంటే దానిలో ఫిట్ అవటానికి ఒక చిన్న ఈ దానికి సపోర్టింగ్ ఇవి అనేవి క్లిప్స్ అనేవి ఇచ్చాడనమాట. చూస్తున్నారుగా, మనం ఈ బ్లేడ్ అన్నది పర్ఫెక్ట్గా ఆ క్లిప్లో అన్నది కూర్చోబెట్టేసాము అంటే కనుక బ్లేడ్ అన్నది మనకి టైట్గా ఫిట్ అయిపోతుంది. ఇది తీసి క్లీన్ చేసుకుని వాడటం కూడా చాలా ఈజీగా ఉంది, పెద్ద కష్టమేమి లేదనమాట. ప్రతి ఆడవాళ్ళకి ఇది చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళే కానివ్వండి, ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి. ఇప్పుడు సడన్గా ఒక ఫంక్షన్ వచ్చింది, మనకి బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకుని వచ్చి మళ్ళా అంత టైం ఉండకపోవచ్చు చాలామందికి. అలాంటప్పుడు ఇది ఎమర్జెన్సీకి చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది షేప్ చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. మనం ఆల్రెడీ ప్రతి ఒక్కరం ఐబ్రోస్ చేయించుకునే ఉంటాం కానీ చేయించుకుంటూనే ఉంటాము. కానీ ఆ ఎక్స్ట్రా వచ్చిన హెయిర్ ఉంటుంది కదా, దాన్ని ఆ షేప్ అన్నది అవుట్ అవ్వకుండా దీంతో చక్కగా ఈజీగా ఆ షేప్ని అన్నది మనం మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి చేయించుకున్నాము అంటే దీంతో దాన్ని చాలా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇగోని ఇలా ఒక బ్లేడ్ తీసుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకున్నాము అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ఒక బ్లేడ్ తీసుకుని మన బ్యాగ్లో వేసేసుకున్నామంటే దీంతో ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఫేస్లో ఉన్న ఐబ్రోస్ని చాలా అందంగా నీట్గా అయితే చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా వచ్చేటప్పటికి చాలా తక్కువ, మనకి చాలా రీజనబుల్గా వస్తుంది. అండ్ దీంతో యూస్ కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇంకోటి వచ్చేటప్పటికి ఐబ్రోస్ చూపించి ఫేస్కి చూపించకపోతే బాగోదు కదా, ఇంకా అందుకోసం అనేసి మీకు ఈ ఫేషియల్ కిట్స్ కూడా చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే నాకు వచ్చినాయి అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మనం ఫేషియల్స్కి చాలా కాస్ట్ పెడతాం. మా ఫ్రెండ్ ఒక ఆవిడని అడిగాను, నేను ఎప్పుడు కూడా పార్లర్కి వెళ్ళి చేయించుకోలేదండి. ఎప్పుడో నేను ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు మాత్రమే ఒకరి మీద ఒకరు ఈ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు మా మేడం ఏం చేసేవారంటే, ఒకవేళ ఇద్దరం మేము నేర్చుకోవడానికి వెళ్ళామనుకోండి, ఇద్దరికి ఇద్దరికి చొప్పున ఆవిడ అపాయింట్మెంట్ ఇచ్చేవారు. ఆ టైంలో వెళ్తే ఒకరి మీద ఒకరికి ఫేషియల్ చేస్తున్నాం, ఐబ్రోస్ చేస్తున్నాం, వ్యాక్సిన్ అలా ఒకరి మీద నుంచి ఇంకోరికి ట్రైనింగ్ అయితే ఇచ్చేవారు. అలాంటప్పుడే నేను ఫేషియల్ అన్నా చేయించుకున్నా. ఆ తర్వాత నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే సెల్ఫ్గా ఫేషియల్ అనేది చేయించుకుంటాను. మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పారు, ఆవిడకి కూడా యూట్యూబ్ ఉన్నారు. ఆవిడ చెప్పారనమాట, మా పాప గోల్డ్ ఫేషియల్ చేయించానండి, సిక్స్ హండ్రెడ్ తీసుకుందంటే, వదిన గారు మీరు చాలా మనీ వేస్ట్ చేస్తున్నారు, ఇలా బుక్ చేసేసుకుని మనకి యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయండి, ఆ వీడియోస్ని పెట్టుకుని మనం ఐబ్రో అదేంటి ఫేషియల్ అన్నది స్ట్రోక్స్ అనేవి ఎలా ఇచ్చుకోవాలి ఏంటి అన్నది కూడా మనకి యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయండి. ఇలా బుక్ చేసుకున్నాం అనుకుని, ఇలా బుక్ చేయడానికి నాకు ఎంత పడ్డది అనుకున్నారు, టూ హ టూ సిక్స్టీ ఎంత పడ్డదనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తాయి మనకి. నాలుగు ఫేషియల్స్ వస్తున్నాయి, గోల్డ్ వస్తుంది, డైమండ్ వస్తుంది, అలాగే ఒక ఫ్రూట్ ఫేషియల్ వస్తుంది, అలాగే ఒకటి ఏదైనా ఇంకోటి మనకి డిఫరెంట్ అంటే ఇప్పుడు వైన్ వచ్చింది కదా, ఆ వైన్ ప్లేస్లో ఇంకో మారుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగా మనకి ఇవన్నీ వర్క్ అవుతాయి. తక్కువ కాస్ట్ కదా, ఫేస్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతాయి అస్సలేం కాదు. ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది. మీకు చెప్పాలి అంటే కూడా బ్యూటీ పార్లర్స్లో కూడా ఇవే వాడతారండి, ఇలాగా ఇలాగే తెప్పించుకుని వాడతారు. అండ్ పార్లర్స్లో అయితే వాళ్ళకి ఇంకా తక్కువ కాస్ట్కి వస్తాయి, కానీ మనకైతే బోల్డ్ అన్నవి మనీ అనేది మన దగ్గర బోల్డ్ అన్నది వసూలు చేసేస్తారు, ఎక్కువ ఎక్కువ వసూలు చేస్తారనమాట. ఇప్పుడు మీకు గోల్డ్ చూపించానుగా, డైమండ్ మీకు వచ్చేటప్పటికి ఇప్పుడు వైన్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా మనకి ఫేస్ ప్యాక్ అనేసి, స్క్రబ్బర్ అనేసి, మళ్ళాను స్మూత్ అని చాలా రకాలుగా ఇప్పుడు మనకి ఎలా వాడాలి అన్నది కూడా దీనిపైనే మీకు నెంబరు చప్పున ఇచ్చేసాడు అనమాట. చూస్తున్నారుగా, చాలా ఈజీగా మనకి తెలియాల్సిన అవసరం కూడా లేదండి. దానిపైన one two three four five six అనేసి అలా నెంబర్స్ కూడా ఇచ్చేసారు. ఆ నెంబర్స్ని బట్టి కూడా మనం ఒకదాని వెనకాల ఒకటి ఫేషియల్స్ అనేవి చేసేసుకోవచ్చు. మనకి యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయండి, ఏ దానికి కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు. అదే మీరు ఏ ఫ్రూట్ ఫేషియల్స్ అయితే ఎంత టూ ఆవిడ చెప్పారు, మా ఫ్రెండ్ చెప్పారు, ఒక త్రీ ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు. గోల్డ్ ఫేషియల్కి వచ్చేటప్పుడు మీరు ఇలా చేయించుకున్నట్టయితే మనీ అన్నది సేవ్ అవుతుంది. ఇలా కొనేసుకుని బ్యూటీ పార్లర్కి వెళ్ళి వాళ్ళతోటి చేయించుకున్నట్టయితే మనకి వాళ్ళు తక్కువ కాస్ట్లో చేస్తారు. ఇంత కాస్ట్ అనేది పడదు, మనకి తక్కువ కాస్ట్లో పడుతుంది, ఒక టూ ఫిఫ్టీలో అయిపోతుంది అనమాట. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఒకసారి మీరు బుక్ చేసుకుని ఒకసారి చేయించుకుని చూడండి, మీకు మనీ అన్నది ఎంత సేవ్ అవుతుంది అన్నది తెలుస్తుంది. అలాగే మనం ఎక్కువ మంచి ఫేషియల్స్ కూడా చేయించుకున్న హ్యా హ్యాపీనెస్ అయితే ఉంటుంది అనమాట. I hope ఈ రెండు tips మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇప్పుడు మ్యాంగోస్ని ఎలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నది కూడా చెప్తున్నాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మ్యాంగోస్కి మనందరం వీర అభిమానులమే, నేనైతే చాలా ఇష్టం అనమాట నాకు మ్యాంగోస్ అన్నవి. కానీ ఏంటంటే మ్యాంగోస్ మనం కరెక్ట్గా దాన్ని జాగ్రత్తగా దాయలేదు అంటే కనుక డాగ్ వచ్చేయటము, లేదంటే త్వరగా పాడైపోతాము, లేదంటే ఎక్కువగా ముగ్గిపోతాము అలా అవుతూ ఉంటాయి కదా. ఏ మామిడి పండైనా కానివ్వండి, రసాలు కానివ్వండి, బంగినపల్లి కానివ్వండి, ఇంక ఎన్ని రకాల మామిడి పండ్లైనా ఈ విధంగా నేను చూపించిన విధంగా మీరైతే స్టోర్ చేసుకున్నట్టయితే మీకు చా కొన్నప్పుడు ఎలా పండు తిన్నారో ఆఖరి పండుగ కూడా సేమ్, మీరు ఫస్ట్ పండు ఎలా అయితే తిన్నప్పుడు ఎలా పర్ఫెక్ట్గా ఉందో, కొన్నప్పుడు ఎలా మంచిగా ఉందో ఆఖరి పండు కూడా అలాగే మంచిగా అయితే మీకు ఉంటుందన్నమాట. ఏమీ లేదు, మీరు ఇలాగా ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకుని మ్యాంగో చుట్టూతా అసలు మామిడికాయ అనేది బయటకు కనిపించకుండా ఇలా న్యూస్ పేపర్ అంతా చుట్టేసుకుని మ్యాంగోకి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చుట్టు పెడతాం వల్ల కూడా ఏంటి అంటే మనకి మామిడికాయ అనేది మెత్తగా అయిపోకుండా మనం కొన్నప్పుడు ఎలా ఉందో లాస్ట్ పండు దాకా కూడా అలాగే ఉంటుందన్నమాట. మనకి మ్యాంగో పైన డాగు కానీ లేదంటారా త్వరగా ముగ్గిపోయి పాడైపోతాం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ లేకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మామిడికాయని ఫ్రిడ్జ్లో పెట్టినా బాగోదు, అలాగే బయట ఉంచినా బాగోదు. దానికోసం అనేసి నేను ఏం చేస్తానంటే నేను బెడ్రూమ్లో పెట్టుకుంటానండి. బెడ్రూమ్లో ఆల్మోస్ట్ ఏసీ మనకి సమ్మర్లో రన్ అవుతూనే ఉంటుంది కాబట్టి మనం బెడ్రూమ్లో పెట్టినట్టయితే ఏసీ కూలింగ్ అనేది దీనికి సరిపడగా ఉండి మామిడికాయ అనేది ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. మీరు డెఫినెట్గా మ్యాంగోస్ ఉంటే కనుక ఈ విధంగా మీరు స్టోర్ చేయండి, మీకే మంచి రిజల్ట్ అన్నది తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. చివరి దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.